తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు నలభై ఐదు శాతం ఫిట్మెంట్తో కొత్త పీఆర్సీ సంచలన నిర్ణయం, పెండింగ్ బకాయిల క్లియర్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా సాధ్యమైనంత తొందరలో కొత్త పీఆర్సీని అమలు చేయాలి, మంచి ఫిట్మెంట్తో ఇవ్వాలి అని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా, ఉద్యోగులందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర రెండో పీఆర్సీ కమిషన్ కలిసిన బీటీఎఫ్ నేతలు నలభై ఐదు శాతం ఫిట్మెంట్తో పీఆర్సీని ప్రకటించాలి, సిపిఎస్ని రద్దు చేయాలి. తెలంగాణ రాష్ట్ర రెండవ పీఆర్సీ చైర్మన్ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఎన్ శివశంకర్ మరియు పీఆర్సీ కమిషన్ సభ్యులు బి రామయ్యను కలిసి పీఆర్సీ ప్రతిపాదనలపై బహుజన టీచర్స్ ఫెడరేషన్ నేతలు చర్చించడం జరిగింది. ఈ సమావేశంలో నలభై ఐదు శాతం ఫిట్మెంట్తో పీఆర్సీని ప్రకటించాలని, సిపిఎస్ని రద్దు చేసి పాత పెన్షన్నే కొనసాగించాలని, కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయగలని, మహిళా ఉద్యోగ ఉపాధ్యాయులకు చైల్డ్ కేర్ లీవ్ను రెండు సంవత్సరాల వరకు పొడిగించాలని బహుజన టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ యాదగిరి నేతృత్వంలో ప్రతినిధి బృందం విజ్ఞప్తి చేసింది. ఎస్సీ, ఎస్టీ ఉద్యోగ ఉపాధ్యాయులకు ప్రత్యేక గృహ రుణాలు సబ్సిడీతో ఇవ్వాలని, గ్రామీణ ప్రాంత ఉద్యోగ ఉపాధ్యాయులకు ప్రత్యేక రూరల్ అలవెన్స్ను ప్రకటించాలని విజ్ఞప్తి చేసింది. ఒంటరి పురుష ఉద్యోగ ఉపాధ్యాయులకు కూడా చైల్డ్ కేర్ లీవులను ఇవ్వాలని, ఎల్టీసీని పునరుద్ధరించి ఒక నెల జీతభత్యాలు ముందస్తుగానే ఇవ్వాలని, రిటైర్మెంట్ గ్రాట్యుటీని పదహారు లక్షల నుంచి ఇరవై ఆరు లక్షలకు పెంచాలని బీటీఎఫ్ ప్రతినిధులు కోరారు. మెడికల్ రియంబర్స్మెంట్ను రెండు లక్షల నుంచి పది లక్షల వరకు పెంచాలని అనేక అంశాలపై మాట్లాడడం జరిగిందని కమిషన్ కలిసిన బహుజన టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు తదితరులు అయితే చెప్పడం జరిగింది. సో ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల అంశాలను కూడా క్లియర్ చేయాలి, నలభై ఐదు శాతం ఫిట్మెంట్తో కొత్త పీఆర్సీని అమలు చేయాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. Thanks for watching. Have a nice day.